Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో tirupati lo gangamma jathara అయితే చూపించబోతున్నాను. tirupati lo gangamma jathara సుమారు వారం రోజుల పాటుగా జరుగుతుంది. రోజు ఒక వేషంతో సామాన్యులు కూడా వేషాలు వేసుకొని దేవుణ్ణి అయితే దర్శించుకుని వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం గంగమ్మ జాతర 6వ తేదీన చాటింపుతో మొదలైంది. 13వ తేదీన గంగమ్మ జాతరతో ముగుస్తుంది. ఈరోజు అయితే 5వ రోజు. మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే కొంచెం గుడికి అయితే ఇటుపక్క ఉంది. ఇక్కడైతే కొంతమంది వేషాలు వేసుకొని వస్తూ ఉన్నారు గుడికైతే. చూడండి ఎంత బాగా వేషాలు అయితే వేసుకొని ఉన్నారు. మామూలుగా గంగమ్మ జాతరకు వేషాలు వేయడం అయితే ఎక్కడ చూడలేదు, tirupatiలోనే చూశాను ఫస్ట్ టైం అయితే. చూడండి ఎంత చక్కగా అయితే వేషాలు వేసుకొని వచ్చారు. ప్రతి ఒక్కరు వేసుకొని వస్తారు. వేషాలు వేసుకొని రావడం అయితే ఇక్కడ ఆచారం అంట. చిన్నపిల్లలకు కూడా వేషాలు అయితే వేస్తారు. దొర వేషం, బండ వేషం, బైరాగి వేషం అని ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, వేషంతో పాటు వాళ్ళు యాక్టింగ్ కూడా చేస్తున్నారు. అమ్మవారి వేషం వేసిన వాళ్ళు ఎంత బాగా నవ్వుతున్నారు. ఫైనల్గా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. లోపలికైతే వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ వేషాలు వేసుకున్న వాళ్ళు వచ్చేస్తే మనకైతే దర్శనం అయితే లేట్ అవుతుందని చెప్పేసి ముందే వెళ్తున్నాము.
నా చిట్టి తల్లికి అయితే దొరవేషం అయితే వేశాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది వేషంలో అయితే. ఫోజ్ ఇవ్వమ్మ ఫోటో తీసుకుంటాము అని చెప్పి ఎంత అడుక్కుంటున్నా వినట్లేదు. ఏదో ఎక్కడెక్కడ చూస్తుంది, తనకు ఆనందం అయిపోతుంది. పక్కన డ్రమ్స్ అయితే మోతుంటే తను కూడా డ్యాన్స్ చేస్తుంది. మా ఫ్రెండ్ ఎంత చెప్తున్నా వినట్లేదు. ఫోటోకి ఫోజ్ ఇవ్వమ్మ అంటున్నా కూడా అస్సలు వినకుండా తన పాటికి తనైతే డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంతకీ మిష్కా ఈ వేషంలో బాగుందా ఎలా ఉందో కామెంట్ చేయండి. వెళ్ళిన రోజు గుళ్ళో రష్ ఎక్కువ ఉండడం వలన టెంపుల్ని అయితే సరిగ్గా చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.